Hello friends, good morning to all. Welcome to our channel. ఇప్పుడే నిన్న తాజా వార్త, విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. మన ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా వెదర్ వాతావరణకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, వర్షాలు కానీ తుఫాన్లు కానీ, అదేవిధంగా కోల్డ్కి సంబంధించి ఫోర్కాస్ట్కి సంబంధించిన వీడియోస్ కానీ, daily useful information news updates కానీ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు, ప్రతిరోజు డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కటి మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరు కూడా షేర్ చేయండి. లైక్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. డైలీ వార్తాపత్రికలో వచ్చిన న్యూస్ ఆధారంగా కొంత సమాచారాన్ని సేకరించి, అదేవిధంగా ఉద్యోగుల నుంచి, అదేవిధంగా ఇతరత్ర వాటి నుంచి కొంత సమాచారాన్ని అయితే మీకు ఇవ్వాలనే ఒక ఇన్ఫర్మేషన్ అనేది అందించడానికి మన ఛానల్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. లేట్ చేయకుండా వీటికి సంబంధించిన వివరాలను ఒకసారి ఇక్కడ పరిశీలించినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు అంటే విద్యుత్ ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 17.6% డిఏ అనేది నిన్నటి రోజున విడుదల చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో తెలియడం అయితే జరుగుతుంది. 2025 డిసెంబర్ నాటికి 7th pay commission అనేది పూర్తిగా ముగిస్తున్న కారణంగా 2026 జనవరి 1 నుంచి కొత్త సంవత్సరం కానుకగా 8వ వేతన కమిషన్ అనేది అందుబాటులోకి రావడం జరుగుతుంది. అది జనవరి 1వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యుత్ ఉద్యోగులు కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరైతే ఉన్నారో నిన్నటి రోజునే భట్టి విక్రమార్క గారు దాదాపు 71,000 మందికి లబ్ధి చేరుకునే విధంగా 17.6% dearness allowance అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్నటి రోజునైతే విడుదల చేయడం జరిగింది. దీనికి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ రాష్ట్రంలోని దాదాపు 70 నుంచి 72 వేల మంది విద్యుత్ ఉద్యోగులకు, పెన్షనర్లకు వారిని జీతాల పరంగా కానీ, భారీ సంఖ్యలో కరువు భత్యం కానీ, దుస్తుల అలవెన్స్లు కానీ ఇచ్చే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి చాలామంది మనకు కామెంట్ చేస్తున్న విషయం వాటికి స్పందిస్తూ మీకైతే వీడియో చేయడం జరిగింది. విద్యుత్ ఉద్యోగులు కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి టీఎస్ఎస్బిడిఎస్సీలో ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క 17.6% డిఏ పెరగడం వలన సగటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. డైలీ మీకు ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.